నమస్కారం, bddnews కి స్వాగతం. బీసీల సంక్షేమం శ్రేయస్సు తెలుగుదేశం పార్టీ అభివృద్ధితోనే నోచుకుంటుందని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ కార్యదర్శి పెనుగొండ సుబ్రహ్మణ్యం పేర్కొన్నారు. రాష్ట్రంలో ఎక్కువగా బీసీల సంక్షేమం శ్రేయస్సు అభివృద్ధికి నోచుకున్నది తెలుగుదేశం పార్టీతోనేనని సుబ్రహ్మణ్యం తెలిపారు. ఈయన తారక రామారావు కాలంలో కూడా బీసీ కార్పొరేషన్ చైర్మన్గా వ్యవహరించారు. అప్పట్లో కాలి ముద్దుకృష్ణమనాయుడు కూడా మంచి స్నేహితుడు, సన్నిహితుడని తెలిపారు. రాష్ట్రంలో బీసీల యొక్క ఐక్యత, ఆర్థిక శ్రేయస్సు, జీవన విధానం, ఆదాయం మెరుగుపడాలంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని గెలిపించాలని ఈయన పేర్కొన్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా బీసీల సంక్షేమ అభివృద్ధి ఒక్క తెలుగుదేశం పార్టీతోనే ముడిపడి ఉందని, తెలుగుదేశం పార్టీకి బీసీలు ఎన్నుముక లాంటి వారని ఆయన తెలిపారు. బీసీలను ఎన్ని ప్రభుత్వాలు మభ్యపెట్టినా పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. గత పది సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు కాలంలో ఈయన బీసీల కోసం అనేక సంక్షేమ పథకాలు, లోన్లు, స్వయం ఉపాధి, ఇండ్ల నిర్మాణం, ఉద్యోగ అవకాశాలు, విద్య మొదలైన వాటిపై ప్రత్యేక స్థానం కల్పించినటువంటి మహనీయుడు చంద్రబాబు నాయుడు అని పేర్కొన్నారు.
కార్యదర్శిని. ఎన్టీఆర్ గారి కాలంలోనే బీసీ కార్పొరేషన్ చైర్మన్ చేశాను. నేను ఇక్కడ గాలి ముద్దుకృష్ణనాయుడు గారు కీర్తిశేషులు, ఇటు మా నాని గారు అత్యంత నాకు ప్రీతిపాత్రులు. మాది నేటివ్ తిరుపతే అయినప్పటికీ ఇక్కడ వచ్చి తెలుగుదేశం కాలంలోనే బీసీలకి అభివృద్ధి జరిగింది. పాకాల్లో కూడా నా టైంలోనే నేను చైర్మన్గా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ కాలంలోనే ఇక్కడ నాయీబ్రాహ్మణ కాలనీ కూడా ఏర్పాటు చేశాం. సుమారు ఎన్ని ఇల్లు ఎన్ని ఇల్లు సో సో ఇరవై నాలుగు ఇల్లు కూడా అక్కడ ఇప్పించాం, లోన్లు ఇప్పించాం.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు.
ఈరోజు ఈ పది సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం నేతి బీరకాయలో నెయ్యి ఎంత సాధ్యమో జగన్ గారి మాటల్లో అంతే సాధ్యమైంది. ఏదో రాజశేఖర రెడ్డి కొడుగ్గా ఒక్కసారి నాకు అవకాశం ఏంటంటే ఏదో సృష్టిని ప్రతి సృష్టి చేస్తాడేమో, మరో విశ్వామిత్రుడు వచ్చాడేమో అని ప్రజలు మోసపోయారు. తీరా చూస్తే ఏమీ లేదు. తన స్వార్థం కోసం, కోట్లు గడించడం కోసం తండ్రి ఉన్నప్పుడు తండ్రిని అడ్డు పెట్టుకొని గడించినటువంటి అవినీతి కార్యక్రమాల్లోనే సుమారు ముప్పై రెండు కేసుల్లో ముద్దాయిగా తేలాడు. రేపు ఇంకో వారం తరువాత ఆయన మీద తేలే కేసుల్లో ఎన్ని కేసులు వస్తాయో, ఎన్ని సంవత్సరాలు జైలు అవుతాడో అతనికే తెలిసిపోయినట్టుంది. ఈ మూడు రోజుల నుంచి బాగా తెలిసిపోయింది వాతావరణం. జగన్కి కూడా ఓటమి చెందుతున్నాం. ఏ ఛానల్లో కూడా తల ఊపుతా ఉన్నాడు, తల దించుకునే పరిస్థితికి వచ్చింది ఈరోజు కూటమితో. ఇకపోతే చంద్రగిరి నానిగారు మంచి యువకుడు, మంచి తెలివైన అతను, అన్నిటికంటే మంచి విశ్వాసం కలిగిన వ్యక్తి. ఒక మాట చెప్తే ఒక మాట కొరకు ఆయన పెద్ద పెద్దలతో కూడా తిరిగాడు. ఎవరైనా బీసీల్లో కూడా ఆరోగ్యం సరిపోలేకపోయినా వాళ్ళకి ఏదైనా బాధ, ఈతి బాధలు వచ్చినా వెంటనే ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఏం కావాలి మీకు, నేనున్నాను మీరు అనే భరోసా ఇచ్చే నాని. ఒక్కసారి చూడండి, నేను చంద్రగిరి ప్రజలను కోరుతున్నా, ఈరోజు చిత్తూరు జిల్లానే కాదు రాష్ట్రం అంతా కూడా వెనుకబడిన కులాలకి న్యాయం చేసింది, ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు ఇచ్చి రాజ్యాధికారాన్ని తెచ్చింది. ఇక్కడ చిత్తూరు జిల్లాలో ఒక మంగళమ్మాయి జడ్పీ చైర్మన్ అయిందంటే ఆ తెలుగుదేశం బీసీలకు ఇచ్చినటువంటి రాజకీయ రిజర్వేషన్లతో అయింది. లేదంటే ఈ జిల్లాలో ఒక మంగళ కులానికి చెందిన అమ్మాయి అవగలదా? ఆ రిజ రిజర్వేషన్తోనే అది తెలుగుదేశం తెచ్చింది. మహిళలకు కూడా చట్ట చట్టసభల్లో అయితేనేమి, ఆస్తుల హక్కు అయితేనేమి, ఇది బీసీలు మహిళలు ముఖ్యంగా వీళ్ళిద్దరు ఎక్కువగా చెప్పుకోవాల్సి బీసీలు మహిళలు ఈ యొక్క పార్టీ ప్రాపర్టీ అని, ఎప్పుడు చెక్కు చెదరదని, పోయిన తప్ప మాత్రం మోసపోయారే తప్ప మరొకటి కాదనేది మాత్రం చేస్తున్నాం. చరిత్రలో మనం ఇక్కడ ఈ పద్నాలుగు నియోజకవర్గాల్లో పాత జిల్లా చిత్తూరు జిల్లాలో పద్నాలుగులో గ్యారంటీగా పద్నాలుగు వచ్చిన గతంలో లాగా ఎన్టీఆర్ గారి కాలంలో లాగా ఆశ్చర్యం లేదు, ఆశ్చర్యపడము. అలా ఉంది ప్రజల వాణి. తప్పకుండా అందరూ కూడా విశ్వసిస్తారని కోరుతున్నాం. మా నానిని చూసి ఓట్లేయండి. పది సంవత్సరాలు చూశారు. మేము ఎదుటి వ్యక్తులు విమర్శించే పార్టీ కాదు మాది. తెలుగుదేశం పార్టీ అంటే సేవ చేసేదానికి వచ్చింది పార్టీ, దోచుకునేదానికి రాలేదు. ఎన్టీ రామారావు గారు ఆ రోజు కూడా శేష జీవితంలో, సినీ శేష జీవితంలో నేను పేద ప్రజలకు ఏం చేయాలని వచ్చి ఆయన తీసుకొచ్చినటువంటి కూడు గుడ్డ నీడ రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చాడు. దోవతే పదహైదు రూపాయలకే దోవతే వస్త్రాలు ఇచ్చాడు. యాభై రూపాయలకి రైతుకు ఆర్స్పోర్ ఇచ్చాడు. బీసీలకి చట్టసభల్లో ఇచ్చాడు. బీసీ కార్పొరేషన్ ఫెడరేషన్లు ఏర్పాటు చేసి ఇది చేశాడు. ఎన్టీఆర్ కాలంలోనే చాకల్లో మంగళకి మొట్టమొదటి ఫెడరేషన్ బీసీలకి అనేక కాలనీలు ఏర్పాటు చేశాడు. ఈరోజు మంగళకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అట్లాంటి కాలనీలు రాష్ట్రం అంతా ఏర్పాటు చేసింది. కాబట్టి ఈ పార్టీ తెలుగుదేశం అనేది బీసీలది. బీసీలు ఎప్పుడూ సొమ్ము చేసుకుంటున్నారు చేసుకుంటున్నారు దాని యొక్క కొమ్ము కాస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా బీసీలు ఈసారి ఇది లేదు. మొత్తం మీద రాష్ట్రం మీద కూడా నూట నలభై పైచిలకు అధికారంలోకి వస్తుంది కూటమి, అందరూ తెలుసు. వాళ్ళకి భయం అయిపోయింది. ఇక్కడ కూడా పది సంవత్సరాల తర్వాత ఏమన్నా అభివృద్ధి ఉందో చెప్పుకునేది? ప్రజల్ని ఏదో విధంగా వంచించడం తప్ప వైసీపీ వాళ్ళు ఏదో ఒక విధంగా వంచించి ఏదో ఒక జిమ్మిక్కులు చేసి జిమ్మిక్కులతో గెలవుతా వస్తారు. ఆ జిమ్మిక్కులు ఈసారి పనిచేయవు. ఈసారి కార్యకర్తలు గుర్తిస్తున్నారు. చరిత్రను తిరగరాయబోతున్నాడు నాని గారు. మళ్ళా గిఫ్ట్గా ఈ చంద్రబాబు నాయుడు గారి సొంతూరు గిఫ్ట్గా చంద్రబాబు నాయుడు గారికి నాని గారు ఇస్తానని హామీ ఇచ్చారు. ఆయన హామీని నిలబెట్టండి, ఆయన పాలనని చూడండి, ఒకసారి ఆయనకు కూడా అవకాశం ఇవ్వండి. నాని ఎలాంటి వ్యక్తో, దోపిడీదారుడా మోసగాడా అని గతంలో లాగా కాదా అనేదని చూడండి అని నేను అందరినీ కూడా కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.